రాష్ట్ర ఖజానా ఖాళీ అయిందని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. కాగితాల మీద మాత్రమే డబ్బులు కనిపిస్తున్నాయని చెప్పారు. గత Y C P ప్రభుత్వం విజయవాడ అభివృద్ధికి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వలేదని తెలిపారు. విజయవాడలోని మురుగు కాలువల సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. వెటర్నరీ కాలనీలోని V M C పార్క్లో స్థానిక ప్రజలు సొంత నిధులతో నిర్మించుకున్న జిమ్ను నారాయణ ప్రారంభించారు. త్వరలో ఒక్కో సమస్యని పరిష్కరిస్తామని తెలిపారు.
ఖజానా ఖాళీ అయిపోయింది. ఖజానాలో ఏం డబ్బులు లేవు, మొత్తం జీరో. కాగితాల మీద మాత్రం డబ్బులు ఉన్నాయి. దానికోసం ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వంతో కూడా యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నారు. అందువల్ల ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కొద్దిగా సమయం తీసుకుంటుంది. సమయం తీసుకున్న తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ రాష్ట్రంలో మున్సిపల్ మున్సిపాలిటీస్ నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ ఎలా డెవలప్ చేసామో అదేవిధంగా డెవలప్ చేస్తాం. ఈరోజు ఇక్కడ నాయకులు ఏదైతే ప్రజలు నాయకులు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో వాటిలన్నింటినీ రేపే కమిషన్తో మాట్లాడి నేను డిస్కస్ చేస్తాను. Thank you.